దిగడం అంటే ఏంటి దాని అర్థం? ప్రార్థనలో దిగడం, వాక్యములో దిగడం, అపోస్తుల బోధయందు దిగడం, రొట్టె విరుచుట యందు దిగడం, వీటిల్లో దిగడం. చూస్తారా? అపోస్తుల కార్యముల గ్రంథంలో 3వ అధ్యాయం అనుకుంటాను. మీరు ఎదగాలంటే అపోస్తుల బోధ యందును రొట్టె 2:42. వెరీ గుడ్, చదవమ్మా. అది మీరు అపోస్తుల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగకయుండిరి. అది ఎక్కడికొచ్చిన వాళ్ళు వీళ్ళందరూ? 40 నుంచి చదవండి. మూర్ఖులకు ఈ తరము వారికి వేరై ఏం పొందాలి? రక్షణ పొందాలి. వారిని హెచ్చరించెను. కాబట్టి అతనిని వాక్యం అంగీకరించిన వారు బాప్టిజం పొందిరి. ఆ దినముందు ఇంచుమించు చాలండి, ఇక్కడ ఆగండి. ఈ రెండు మాటలు జాగ్రత్తగా వినండి మీరు. మూర్ఖులగు వారికి వేరై ఏం పొందాలి మీరు? రక్షణ పొందాలి. మూర్ఖులంటే ఎవరు? యహలోకంలో ఉండే వంకర త్రోవల్లో ఉండిన వాళ్ళని కింద ఉన్నటువంటి మాటలో మనం చూడవచ్చు. వంకరైన వారు. మూర్ఖులంటే వాళ్ళ మాట, వాళ్ళ తీరు, వాళ్ళ పద్ధతి, వాళ్ళ ఆలోచన అన్నీ ఎట్లా ఉంటాయి? వంకర టింకరగానే ఉంటాయి. అలాంటి వారికి మీరు వేరే ఏం పొందాలి? రక్షణ పొందాలి. అంటే బాప్టిజం పొందాలి. చెప్పినట్టుగా అందరు విన్నారండి. ఆ రోజున ఉన్న వాళ్ళందరూ విన్నారు. పౌలు గారు ఎప్పుడైతే చెప్పారో, చెప్పిన మాటలన్నీ పేతురు గారు ఎప్పుడైతే చెప్పారో, చెప్పిన మాటలన్నీ అందరూ విన్నారు. వినిన వెంటనే ఏం చేశారు తెలుసా? అప్పటికప్పుడే మారు మనసు పొంది వారికి వేరై జీవించి 2000 మంది ఇంచుమించుగా బాప్టిజం పొందారంట. 2000 మంది ఏం చేశారు? బాప్టిజం పొంది చేర్చబడ్డారు. ఎక్కడికి చేర్చబడ్డారు చెప్పండి? ఎక్కడ ఏమని ఉంది అక్కడ మాట? 40లో 42, 41, 41. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్టిజం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది, 2000 కాదండి, 3000 మంది చేర్చబడ్డారు. ఎవరి మాటలు విని? పేతురు మాటలు విని. పేతురు మాటలు విని ఎంతమంది చేర్చబడ్డారు? ఎక్కడ చేర్చబడ్డారు? కొద్దిగా పెద్దగా చెప్పాలి. ఎవరి మాటలు విని? Very good. ఎంతమంది? ఎక్కడ చేర్చబడ్డారు? Very good. ఇప్పుడు చేర్చబడిన వీళ్ళు ఏమవ్వాలి?
బాప్టిజం తీసుకున్నాక చేర్చబడ్డారు. చేర్చబడిన వీళ్ళు ఏమవ్వాలి? ఎదగాల, దిగాల? ఎదగాలి. దేంట్లో ఎదగాలి? చదవండి 42. అప్పుడు వారు, అది అపోస్తుల బోధ. సంఘములో మొదటిగా ఏముండాలి? బోధ ఉండాలి. మీ సేవకుడు మంచి బోధకుడైతే నువ్వు సంఘములో ఎదుగుతావు, ఎదుగుతావు, ఎదుగుతావు. బోధ లేకపోతే ఎదగలవా? కొన్ని చర్చిలకి నాకు చాలామంది చెప్తారండి, చాలామంది చెప్తారు, పెద్ద పెద్ద చర్చిలకి వెళ్ళేవాళ్ళు అంటే అతిశయమో గర్వమో కాదు కానీ చెప్తారు, అయ్యగారు అక్కడికి వెళ్తాం, వాక్యం ఏముండదు అసలే, ఎటు వెళ్తామో ఎప్పుడు వస్తామో ఏంటో వాక్యం ఏం అర్థం కాదు. కానీ ఇక్కడ బాగా వాక్యం అర్థమవుతుంది, బాగా వాక్యం అర్థమవుతుంది. బోధ ఉండాలి సంఘములో. ఫస్ట్ ఆది సంఘంలో ఏముంది? వాళ్ళు రాగానే దేంట్లో ఎదుగుతున్నారు? బోధ. బోధలో ఎదగాలి నువ్వు. రెండోది దేంట్లో ఎదగాలి? సహవాసం. సంఘ సహవాసం నీకు ముఖ్యం. సహవాసం కొంతమంది చర్చిలో గెస్ట్లు అండి, వాళ్ళు మనతో సహవాసం చేయరుస్తుంది, వాళ్ళు ఆదివారం తప్ప మనకి ఇటు రోజులే కనపడరు. వాళ్ళకి సహవాసం అవసరం లేదు. వాళ్ళెవరు? గెస్ట్, అతిథులు మన సంఘానికి. వాళ్ళు చుట్టం చూపుగా వస్తా ఉంటారు, పోతా. అంటే ఉపవాస కూడికి వాళ్ళు రారు, బైబుల్ స్టడీకి వాళ్ళు రారు. దేనికి రారు? వాళ్ళు వచ్చేది ఎప్పుడైనా. ఇంకొంతమంది ముఖ్య అతిథులు ఉంటారు, మామూలు గెస్టులు వేరు, ముఖ్య అతిథులు అంటే వీళ్ళు పండగలకు పబ్బాలకు మాత్రమే కనిపిస్తారు. ఎప్పుడు కనిపిస్తారు? పండగ అని. వాళ్ళు కూడా బాప్టిజం తీసుకున్న వాళ్ళు. మళ్ళీ వాళ్ళేం లోకంలో వాళ్ళు కాదు, తెలియని వాళ్ళు కాదు, విగ్రహారాధికులు అంతకన్నా కాదు. దేవుడు అంటే తెలుసు, ఇంకా ఎంత తెలుసు అంటే అవసరమైతే పాస్టర్ గారిని కూర్చోబెట్టే చెప్పేంత తెలుసు వాళ్ళకి. కానీ సహవాసం ఉందా? ఇది సహవాసం అంతా లోకస్తులతో, తాగుబోతులతో, తిరుగుబోతులతో, దొంగలతో, వ్యభిచారులతో, లోకల పనికి మాలిన సహవాసం. వీడికి మందిరం వాళ్ళు పనికిరారు, చర్చి వాళ్ళు పనికిరారు, చర్చి దేవుని బిడ్డలు పనికిరారు, సేవకులు పనికిరారు. సహవాసం అంతా ఏ సహవాసం? పిచ్చ సహవాసం, సన్నాసులతో సహవాసం, పనికిరాని వాళ్ళతో సహవాసం. వారం అంతా ఎటుంటాడో తెలీదు, ఆదివారం ప్రత్యక్షమవుతాడు. దేవునికి స్తోత్రం. అట్లా ఉండకూడదు. ప్రతి సహవాసంలో అంటుకట్టబడాలండి. సహవాసం. ఫ్రెండ్స్ కలవకుండా ఉంటారా చెప్పండి? మాట్లాడుకోకుండా ఉంటారా?
నేను అప్పుడప్పుడు కొంతమందిని ఫ్రెండ్స్ చూస్తా, ఇద్దరు ఆడోళ్ళు, ఇద్దరు మగోళ్ళు. వాళ్ళిద్దరు ఆడోళ్ళే, అసలు ఎట్టుంటారో తెలీదు. ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు, ఈ ప్రాణం ఒకళ్ళు ఆత్మ ఒకళ్ళు ఉన్నట్టు ఉండిద్ది. వాళ్ళు ఎట్టుంటది? ప్రాణం ఒకళ్ళు ఆత్మ ఒకళ్ళు ఉన్నట్టు ఉండిద్ది. ఒకళ్ళు చచ్చిపోతే ఇంకోళ్ళు చచ్చిపోతారేమో వాళ్ళ మీద పడి అన్నట్టుగా ఉంటారు. మళ్ళీ మగోళ్ళు మగోళ్ళు కూడా అంతే, ఈడు లేకపోతే ఆడికి తెల్లారదు, ఆడు లేకపోతే ఈడికి తెల్ల. ఈ సహవాసం ఏ సహవాసం? లోకంలో పనికిరాని పనికి మాలిన సహవాసం. ఫ్రెండ్స్, ఆలోచించండి. మన సహవాసం సంఘముతో సహవాసం అంటే ప్రతి దానికి నువ్వు అటెండ్ అవ్వాలి. నువ్వు గెస్టువు కాదు. గెస్టువా? అతిథులా? మీరేమన్నా వారసులు. అతిథులు అన్న వాళ్ళకి ఆస్తి వచ్చిద్దా? ఇప్పుడు పోతారండి ఇంటి పెద్ద, బోల్డ్ అంత ఆస్తి ఉంది, బోల్డ్ అంత ఆస్తి ఉంది. ఆ పెద్ద ఆయన పోతాడు, ముసలాయన అయిపోయి పోతాడు. ఉండవాళ్ళు కదా, చుట్టాలు చాలా మంది వస్తారు, అందరు వస్తారు పోతారు. ఉన్న ఆస్తి మొత్తం అంతెవరికి? చుట్టాలకి తలా కాతి పంచిపోతారు. చుట్టం చూపుకు వచ్చారుగా అని చుట్టాలు వచ్చారని ఉండ ఆస్తి మొత్తం పంచుతారా? ఆస్తి మొత్తం ఎవరికి చెందుతుంది? వారసులకి. ఇప్పుడు మీరు వారసులా చుట్టాలా? వారసులైతే 24 గంటలు ఎక్కడుంటారు? ఇంట్లో ఉంటారు, మందిరంలో ఉంటారు. మందిరంలో ఉండాలి. అదే మందిరం కాదు, చుట్టాలు. చుట్టాలైతే ఏం చేస్తారు? నాలుగిళ్ళు తిరిగి నాలుగిళ్లలో రకరకాలుగా ఉంటారు. వీళ్ళు ఏ ఇంటికి చెందరు. అట్లా ఉండకూడదు. నీకు ఒక ఇల్లు ఉంది, నీకు ఒక తండ్రి ఉన్నాడు, నీకు ఒక కుటుంబం ఉంది, నీకు సహవాసం ఉంది. ఆ బోధలో సహవాసంలో తర్వాత ఇవన్నీ ఒక్కొక్క వారం ఒక్కొక్క టాపిక్ చెప్పాలి. రొట్టె విరుచుట యందు బల్లారాధన దూరం కాకూడదు. బల్లారాధన మనం ఇచ్చేది నెలకోసారి, కొన్ని చోట్ల వారానికి ఒకసారి ఇస్తారు. మన దర్శనాన్ని బట్టి, మన పిలుపుని బట్టి నెలకోసారి ఇస్తున్నాం. అంటే వారానికి ఒకసారి ఇచ్చినా తప్పు లేదు, నెలకోసారి ఇచ్చినా తప్పు లేదు, కొంతమంది సంవత్సరానికి ఒకసారి ఇస్తారు, తప్పు లేదు. జ్ఞాపకం మరలా మరలా జ్ఞాపకం చేసుకోమన్నాడు దేవుడు. వీలు, అవకాశం లేదా పరిస్థితులు వాటన్నిటిని బట్టి మనం ఈ పరిచయలో కొనసాగుతున్నాం. సహవాసం కొంతమంది బల్ల వస్తుంటారు, వద్దు వద్దు అంటారు. బల్లని సేవకుల్ని బల్లొద్దు నాకు అంటే ఈ నెల నేను తప్పిపోయా. నువ్వు ఇప్పుడు రొట్టెకి దూరం అయ్యావా లేదా? నువ్వు అంత తగువాటం ఎందుకు? తెల్లారి నాకు వద్దు వద్దు వద్దండి, తలకాయలు కూడా ఎత్తారు. ఆహా అని తలకాయలు అడ్డం కూపుతారు. దేనికి ఆ కొట్లాట ఎందుకు? తెల్లారి ఊహు అని ఊపడం దేనికి? మన దరిద్రం బాగోక శనివారమే తగువైంది. తెల్లారి బల్లారాధన అనంగా అదేందో శనివారమే వచ్చింది. ఆ దెయ్యం కూడా తెలుసు ఎప్పుడు రావాలో. శనివారమే పెడతారు, శనివారమే దూడతారు మీ ఆయనలోకి. శనివారమే దూరుతుంది అందరిలోకి. నెలంతా బాగానే ఉంటాడు అమ్మ. ఇంకా 4 రోజులు ఉందన్నంగా బల్ల దూరిద్ది ఎవరులో దానికి దూరి మొత్తం గందరగోళం చేస్తుంది. దీంట్లో నువ్వు పడిపోతావు, పడిపోయి దూరం అవుతావు. అంటే ప్రార్థనలో దిగాం, బోధలో అంటే నువ్వు ప్రతి దానికి వస్తున్నప్పుడు ప్రతి దాని ద్వారా దేవుడు మాట్లాడతాడు. అంటే దూరం అయ్యావంటే సహవాసంలో దిగావు, సహవాసంలో దిగావు, రొట్టె విరుచుట్టులో దిగావు, బోధలో దిగావు, ఆఖరికి ఇంకేముంది? ప్రార్థన, ప్రార్థనలో దిగావు. అన్నిట్లో దిగుతున్నావా ఎక్కుతున్నావా? దిగావంటే ఏంలా, వాడి చేతికి చిక్కుతావు. వాడి చేతికి చిక్కావంటే ఇంట్లో నీ బంగారం ఏం కాదు, ఏం కాదు. మందిరానికి మానేసినంత మాత్రాన తెల్లారిపాటికే బంగారం కాకులు ఎత్తుకుపోవు. ఆ నెలే కలిసి వచ్చి నీకు ఇంకోటి ఇంకేదో కొనుక్కోవచ్చు అండి. దేవుడికి దూరం అయ్యావు, కలిసి వచ్చి ఇంకేదన్నా కొనుక్కోవచ్చు. చర్చికి వెళ్తున్నా ఏమి లేదు, వెళ్ళకపోతేనే బాగున్నట్టుంది, ఇంకొద్ది కొనేసాము, ఇదేదో బాగుంది, వెళ్ళకపోతేనే బాగుంది అని అనిపిస్తుంది నీకు. బంగారం ఉంది కానీ నీకేమి లేవు. చెప్పు, ఏది ముఖ్యం? అది వేసుకొని రోడ్డు మీదకి వచ్చేస్తావా? ఇప్పుడు సాతానుడు నీకు అన్నీ ఇచ్చేసాడు, ఆఫర్లు పెట్టాడు, ఇచ్చాడు ఇచ్చాడు. దేనికి? మందిరం మానినందుకు, సహవాసం పోయినందుకు, వాక్యం విననందుకు, వ్యతిరేకంగా ఉన్నందుకు సాతానుడు ప్రేమించి కొన్ని గిఫ్ట్లు ఇచ్చాడు. ఈ గిఫ్ట్లన్నీ దేనికోసమో తెలుసా? నేను వాడితో పాటు నరకానికి ఇటుకెళ్ళడానికి. ఆడుండేది ఆడేగా, వాడికి తోడు కావాలిగా. వాడికి తోడు నిన్ను తీసుకెళ్ళడానికి ఏం చేస్తాడు? ఎన్ని ఎరేస్తాడు. ఇప్పుడు అవ్వ ఆదాములు ఊరికే తిన్నారా? వాళ్ళకి ఎరేంటి? పండు. వీనికి ఎరేంటి? లోకం. యెరూషలేము నుండి ఎక్కడికి దిగెళ్తున్నాడు? లోకం.
అక్కడ స్తుతి ఆరాధన, ఇక్కడ అన్నీ ఉంటాయి. అక్కడ లెగితే హల్లెలూయా, ఇంకేం ఉండదు. ఏడామో నానా గందరగోళం అంతా ఏడే, లోకం ఏడే, పాపం ఏడే, శాపం ఏడే, అన్నీ ఏడే. జ్ఞాపకం చేసుకోండి. సో అవ్వ ఆదాముల విషయంలో వాళ్ళు ఏం కోల్పోయారు? వస్త్రాన్ని కోల్పోయారు. ఇక్కడ లూకా సువార్తలో ఈ వ్యక్తి ఏం కోల్పోయాడు? ఎందుకు కోల్పోయాడంటే దిగినందువల్ల, ఎక్కినందువల్ల. దిగినందు. ఇప్పుడు యెరూషలేములో ఉన్న వీడు ఎక్కాలి. ఎక్కడికి ఎక్కాలి? ఇక్కడ నుంచి నిచ్చెనతో ఒక్కొక్క మెట్టు ఎక్కి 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 పరలోకం చేరే వరకు నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతానే ఉండాలి, ఎక్కుతానే ఉండాలి, ఎదుగుతానే ఉండాలి, ఎదుగుతానే ఉండాలి, పోతానే ఉండాలి దేవుని కొరకు. లేదు ఎదగల, దిగుతున్నావు, అన్నిట్లో దిగుతున్నావు. దిగావంటే గుర్తుపెట్టుకో, దొంగల చేతికి చిక్కుతావు, వాడు కొడతాడు మొత్తం. ఇది 10వ అధ్యాయం 33లో ఇదంతా ఉంది. ఇంకొంచెం ముందుకెళ్ళి 15వ అధ్యాయంలోకి వెళ్తే చిన్న కుమారుడి కథ ఉంటుంది. చిన్న కుమారుడు, ఇదంతా నేను చెప్పను కానీ మొత్తానికి చిన్నోడు ఇంట్లో నుంచి వెళ్ళాడు, ఆస్తి ఖర్చు పెట్టేశాడు, తిరిగి ఇంటికి వచ్చాడు. తండ్రి ఇచ్చిన ఐటమ్స్ ఏంటి? ఏమిచ్చాడు? ఎందుకు వస్త్రాలు ఇచ్చినట్టు? వీడు తండ్రి నుంచి దిగి వెళ్ళిపోయాడు కాబట్టి వస్త్రాలు, ఇంట్లో నుంచి ఏ బట్టలతో వెళ్ళాడో తిరిగి వచ్చేటప్పుడు ఆ బట్టలు ఒంటి మీద ఉండయా? ధనవంతుడు కొడుకు కాబట్టి సన్నపు నార వస్త్రాలు ధరిస్తాడు, చాలా విలువ కలిగిన. కేవలం ఇద్దరే ఇద్దరు రాజులు ధనవంతులు, వీళ్ళిద్దరే ధరిస్తారు సన్నపు నార బట్టలు. ఆడు ధనవంతుడు కొడుకు కాబట్టి వాడు కూడా అది ధరించాడు. ఆఖరికి తిండికి లేని టైంలో బట్టలు కూడా అమ్మేసుకున్నాడు, బట్టలు కూడా అమ్మేసుకున్నాడు. మీకు అర్థం కాదు, లోకంలోకి వెళ్ళిపోతే, పాపంలోకి వెళ్ళిపోతే ఎంతవరకు తీసుకెళ్తాయో తెలుసా? బట్టలు కూడా అమ్ముకోవడానికి వెనకాడరు వాళ్ళు, పాపంలోకి వెళ్ళిన వాళ్ళు. పిల్లల మీద ఉన్న వస్తువులు కూడా అమ్ముకోవడానికి వెనకాడరు వాళ్ళు. భార్య తాళి బొట్టును కూడా అమ్మడానికి వెనకాడరు. పిల్లల చెవులుకున్నవి కూడా అమ్మడానికి వెనకాడరు. అంత ఇదైపోతారు దిగడం మొదలు పెట్టారంటే. ఆలోచించు, సంఘములో నుంచి దిగడం అంటే ఏంటి? ప్రార్థనలో దిగడం, సహవాసములో దిగడం, వాక్యములో దిగడం, రొట్టె విరుచుటలో, వీటన్నిటిలో ఎదగాల దిగాల? అది ఎదగాలి, ఎదగాలి.
ఒకవేళ దిగారంటే, ఒక్క స్టెప్ కిందకేసి దిగారు, వాడి చేతికి చిక్కారంటే కొడతాడు, వస్త్రాలు లాక్కుంటాడు. ఆ చిన్న కుమారుడికి కూడా వస్త్రాలు లేవు, అందుకనే తెలిపించారే బాబు ముందు వీడికి వస్త్రాలు వేయండిరా, ఉంగరం వేయండిరా. ఎందుకంటే ఉంగరాలు పోగొట్టుకున్నాడు, ఒంటి మీద బట్టలే లేవు, ఇంకా బంగారపు ఉంగరం ఆడుంచుతాడు. ఉంగరం పోగొట్టుకున్నాడు, వస్త్రాలు పోగొట్టుకున్నాడు, ఆఖరికి చెప్పులు ఉన్నాయా అంటే తిరిగి వచ్చిన కుమారుడి అవస్థ ఎలా ఉందో చూడండి. ఒంటి మీద బట్టలు లేక, చేతికి ఉంగరాలు లేక, కాళ్ళకి చెప్పులు లేక, చిరిగిన జుట్టుతో, మాసిన గెడ్డము, మాసిన శరీరము, ఒక దురవస్థలో వచ్చి తండ్రికి ఎదురుపడ్డాడు. తండ్రి ప్రేమించాడు కాబట్టి నూతన వస్త్రాలు తెప్పించాడు. నూతన వస్త్రాలు తెప్పించి నేను అంటాను, అసలు పోగొట్టుకోవడం ఎందుకు అని అంటాను. ఎప్పుడు పోగొట్టుకుంటావు నువ్వు? సాతాను చేతికి చిక్కితే. సాతాను చేతికి ఎందుకు చిక్కుతావు? ఎక్కుతుంటే చిక్కుతావు, దిగుతుంటే చిక్కుతావా? దిగుతుంటే చిక్కుతావు. ఎక్కడి నుంచి దిగుతుంటే? సంఘము, సహవాసము, యెరూషలేము నుండి దిగుతుంటే చిక్కుతావు. దిగడం ఎందుకు, చిక్కడం ఎందుకు? ఈ సహవాసము, సంఘము గొర్రెల మంద. దొంగోడైనా సరే మంద మీద పడతాడా? ఈ మందలో నుండి వేరైన గొర్రె మీద పడతాడా? ఓ పెద్ద మంద ఉంది, దొంగోడు వచ్చి ఆ మందలో నుంచి ఒకటి ఎత్తుకెళ్తాడా? ఈ మందలో నుండి 2-3 గొర్రెలు అడు పోయినాయి, షికారుకు పోయినాయి. ఇప్పుడు దొంగోడు దగ్గరలో ఉన్నాడు, దేన్ని పట్టుకెళ్తాడు? సపరేట్గా ఏం చూశారు? షికారికి వెళ్ళి చూసావా? వాటిని పట్టుకెళ్తాడు. మందలో ఉన్న జోలికి వెళ్తాడా? ధైర్యం చాలదు. నువ్వు సంఘం సహవాసంలో ఉన్నావంటే అపవాదికి నిన్ను టచ్ చేయడానికి ధైర్యం చాలదు. సహవాసములో ఉన్న నిన్ను టచ్ చేయడానికి అపవాదికి ధైర్యం సరిపో. అసలు నిన్ను టచ్ చేయడానికి వాడికి ధైర్యం సరిపోదు. కానీ కొంతమంది ఉంటారు గ్రేటర్ దాన్ విశ్వాసులు అనమాట. ఇందా చెప్పాను, గెస్ట్ విశ్వాసులు, గెస్ట్ బిలీవర్స్. వాళ్ళు షికారులకు వెళ్తూ ఉంటారు, సంఘానికి దూరంగా, సహవాసానికి దూరంగా, అన్నిటికి దూరంగా. ఎందుకమ్మా కనపడట్లేదు ఈ మధ్య అంటే కారణాలు ఏమో చెప్తారు, కానీ మనసులో మాట ఏంటో తెలుసా? లోకంతో పడి షికారు చేస్తున్నారు వాళ్ళు. పైకి కారణాలు ఎన్నో చెప్పొచ్చు, కానీ వాస్తవం ఏమిటో తెలుసా? లోకంలో షికారులు చేస్తున్నారు. దొరుకుతావు, ఏదో ఒక రోజు దొరుకుతావు సాతానికి. ఆడు బట్టలు తీసి నడు రోడ్డు మీద నిన్ను ఉంచో పెడతాడు. వాస్తవం అండి బైబిల్లో.
ఆ సంఘటనలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. ఇక్కడ యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్న వ్యక్తి అయినా, అక్కడ అవ్వ ఆదామైనా, ఆ తర్వాత 15వ అధ్యాయంలో చిన్న కుమారుడైనా, ఇంకా మీకు చెప్పాలి కానీ బోల్డ్ అని ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో వీళ్ళందరూ ఏం కోల్పోయారు? వారి వస్త్రాలు కోల్పోయారు. సో ఈ రాత్రి మనము దేవుని సన్నిధిలో రక్షణ అనే వస్త్రము కాపాడుకుందుము గాక, విశ్వాసం అనే వస్త్రము కాపాడుకుందుము గాక, వెలుగు మహిమ అనే వస్త్రము కాపాడుకొని వాటితో దేవుని సన్నిధిలో ఇంకా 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 ఎదుగుదుముగాక. తల్ల వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. తల వంచి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం. ప్రభువా, ప్రభువా.